హైదరాబాద్లోని నాంపల్లి ఒక ఫర్నిచర్ దుకాణంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బచ్చా క్రిస్టల్ ఫర్నిచర్ షాప్లో ప్రమాదవశాత్తు అనుకోకుండా మంటలు చెలరేగాయి. ప్రధానంగా నాలుగు అంతస్తుల భవనంలోని గ్రౌండ్ ఫ్లోర్లో అగ్ని ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన భవనంలో ఐదుగురు ఉన్నట్లుగా సమాచారం. షాపు ఓనర్, డ్రైవర్, ఒక వర్కర్తో పాటుగా వాచ్మెన్, ఆయన భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నట్లు తెలుస్తుంది. భవనంలో చిక్కుకున్న వారి కోసం అగ్నిమాపక సిబ్బంది సహాయ చర్యలు చేపట్టారు. ఖైరతాబాద్ జోన్ డీసీపీ శిల్పవల్లి ఘటనా స్థలానికి చేరుకుని సహాయ చర్యలను పర్యవేక్షించారు. మంటలు పక్కనున్న భవనాలకు వ్యాపించకుండా ఫైర్ సిబ్బంది హైడ్రా వేగంగా చర్యలు చేపట్టారు. నాంపల్లిని ఫర్నిచర్ దుకాణంలో సంభవించిన అగ్ని ప్రమాదం నేపథ్యంలో హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ ప్రజలకు ముఖ్య సూచనలు చేశారు. నగర ప్రజలు నుమాయిషి పర్యటనకు ఈరోజు వాయిదా వేసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఫర్నిచర్ దుకాణంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించిన కారణంగా ట్రాఫిక్ రద్దీని దృష్టిలో ఉంచుకుని ప్రజలు సహకరించాలని కోరారు.
ఫర్నిచర్ షాప్లో దాదాపు పన్నెండున్నర ఒక గంటలో ఈ ఫైర్ ఇన్సిడెంట్ కావడం జరిగింది. ఇది సెల్లర్ నుంచి స్టార్ట్ అయిన తర్వాత ఇమ్మీడియట్ మన ఇన్ఫర్మేషన్ వస్తే మనము మన డీజీ ఫైర్ సర్వీసెస్ విక్రమ్ సింగ్ మాను, అట్లానే మన అడిషనల్ సిపి తఫ్సీరు, మన డీసీపీ, అట్లానే మొత్తం హైడ్రా ఆఫీషియల్స్, జిహెచ్ఎంసీ ఆఫీషియల్స్, అట్లానే ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్రావు గారు అందరూ కూడా ఇక్కడ వచ్చి మనం ఇది పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఫైర్ దాదాపు కంట్రోల్ కావడం జరిగింది, కానీ బట్ కింద సెల్లర్లో దాదాపు ముగ్గురు నలుగురు ఉన్నారని చెప్పి తెలుస్తుంది. వాళ్ళని మనము అక్కడి నుంచి రెస్క్యూ చేయడానికి మా టీమ్స్ కూడా ఫైర్ ఇంజిన్స్ ప్లస్ అదేవిధంగా మన జేసీ.
అగ్ని ప్రమాద కారణంగా పరిసర ప్రాంతంలోని వాహనాలను దారి మళ్లిస్తున్నట్లుగా ఆయన తెలిపారు. ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో అగ్ని ప్రమాదం జరిగినట్లు సమాచారం అందగానే అగ్నిమాపక సిబ్బంది, డీఆర్ఎఫ్ బృందాలు, పోలీసులు వెంటనే సంఘటన స్థలానికి చేరుకున్నారని వివరించారు. ఫర్నిచర్ దుకాణంలో మంటలు పూర్తిగా అదుపులోకి వచ్చాయని ఆయన పేర్కొన్నారు. దట్టమైన పొగలు వ్యాపించి ఉండడంతో రెస్క్యూ ఇబ్బంది పడిందని తెలిపారు. సింగరేణి టెండర్ల వివాదంపైన తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పందించారు. సింగరేణి టెండర్ల విషయంలో కొన్ని కట్టుకథలు వచ్చాయన్నారు. రకరకాలుగా అపోహలు ప్రచారం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సింగరేణి పైన కట్టుకథలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. సింగరేణితో పాటుగా దేశంలోని అనేక ఇతర సంస్థల్లో కూడా సైట్ విజిట్ నిబంధన ఉందన్నారు. సింగరేణి టెండర్లపైన ఎంక్వైరీ వేయడాన్ని ఆహ్వానిస్తున్నామని తెలిపారు.
సైట్ విజిట్ కండిషన్ అనేది పెట్టి ఆ కండిషన్ ద్వారా ఎవరికో వాళ్ళకి సంబంధించిన వ్యక్తులకి దీన్ని దారాదత్తం చేయాలనేటువంటి ఆలోచనలు అన్నీ ఉన్నాయి దీని వెనక అని చెప్పి వారు ఊహించుకొని రాశారు. రాయటమే కాదు, ఈ సైట్ కండిషన్ విజిట్ కండిషన్ అనేది కేవలం ఈ సింగరేణిలో ఇప్పుడే పెట్టారు, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎక్కడా లేదు. కేవలం వారు అనుకున్నటువంటి వారి వ్యక్తులకు ఇవ్వటం కోసమే ఈ కండిషన్ పెట్టి ఈ కార్యక్రమం అంతా సింగరేణి దోషిపెట్టడం కోసం ప్రయత్నం చేస్తున్నారని ఒక దాని చుట్టే తిప్పారు. వారు రాయటమే ఆలస్యం, ఇంకో ఆయన లేఖ రాసిండు, ఇంకో ఆయన లేఖ రాయటమే ఆలస్యం, ఇంకో ఆయన ఆ నుంచి వచ్చేసి. అసలు ఏంటి మీ ముగ్గురు సంబంధం? ఏ ఒక్క నిర్ణయం పైన కానీ సంబంధిత మంత్రి దగ్గర రావు అసలు ఒక ఫైలు రాదు, లేకపోతే నా దగ్గరకు వచ్చి నా నిర్ణయం కోసం కూడా రాదు. ఇది బోర్డు ఏర్పడి హండ్రెడ్ హండ్రెడ్ అండ్ ఫైవ్ ఇయర్స్తో నడుస్తున్నటువంటి ఒక అటానమస్ సంస్థ. హండ్రెడ్ అండ్ ఫైవ్ ఇయర్స్ నుంచి దాదాపు కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఇటు రాష్ట్రానికి కేంద్రానికి కూడా ఆస్తులను అందించడమే కాకుండా చాలా ట్రాన్స్పరెంట్గా వాళ్ళకు ఒక ప్రొసీజర్ ఉంది, ఆ ప్రొసీజర్ ప్రకారం పోతూ ఉన్నారు. ఆ ప్రొసీజర్లో మేము నాకు కానీ మంత్రిమండలి దృష్టికి కానీ లేకపోతే ఇంకో దృష్టికి కానీ వచ్చే అసలు దీంట్లో విషయమే లేదు. ఈ కనీసం విషయ పరిజ్ఞానం కొద్దిగా ఉన్నా ఇంగిత జ్ఞానం ఉన్నా ఎవరైనా ఇది అర్థమైతే రాయరు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొద్దిమంది టెండర్లు క్యాన్సిల్ చేసి ఇంకా కొద్దిమందికి ఇచ్చారు. ఆ కొద్దిమందికి ఇచ్చిన దాంట్లో సుజన్ రెడ్డి అనే ఒక అతను ముఖ్యమంత్రి గారికి సంబంధించిన బామ్మర్ది, ఆయన కట్టబెట్టడం కోసమే ఇవన్నీ చేస్తూ ఉన్నారు. దీంట్లో మీరు వచ్చిన తర్వాత అన్ని పాత అన్ని తీసేసి చేశారు అని వారు ఒక లేఖ రాశారు. ఇరవై ఐదులో ఇరవై వరకు టీఆర్ఎస్ టైంలో జరిగినాయి. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వరకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జరిగింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరికి వచ్చిన ఈ సైట్ విజిట్ కండిషన్ పెట్టుకొని సుజన్ రెడ్డి గారికి అప్పచెప్పడం కోసమే ఇదంతా అసలు పెట్టి జరుగుతుంది. అసలు నేను అడుగుతున్నాను, ఈ సుజన్ రెడ్డి ఎవరు? ఈ సుజన్ రెడ్డి ఎవరు? ఈ సుజన్ రెడ్డి ఆయన company Soda constructions private limited. ఈ కంపెనీ ఎండి దీప్తి రెడ్డి, మాజీ టీఆర్ఎస్ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి గారు కుమార్తె. ఆమె భర్తే ఆయన అల్లుడే సుజన్ రెడ్డి. ఈ ఉపేందర్ రెడ్డి గారు నేను సిఎల్పి లీడర్గా ఉన్నప్పుడు నాతో పాటు కాంగ్రెస్ పార్టీలో టూ థౌజండ్ ఎయిటీన్లో గెలిచి నాతో ఉండాల్సినటువంటి వ్యక్తిని మీరు ప్రలోభాలు చేర్చి మీ పార్టీలో చేర్చుకొని ఆ టెండర్ అని, ఈ టెండర్ అని, ఆ కాంట్రాక్ట్ అని ఆయన దేశపోయిన అల్లుడేనా? ఇప్పటికి కూడా ఉపేందర్ రెడ్డి గారు మీ దగ్గరే ఉన్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏం సంబంధం అసలు? ఎట్లా అంటారు మీరు?
నైని బొగ్గు టెండర్లపైన దర్యాప్తు ప్రారంభమైంది. హైదరాబాద్లోని సింగరేణి కార్యాలయంలో ఫైళ్లను కేంద్ర బృందం పరిశీలించింది. శుక్రవారం ఏడు గంటలకు పైగా గోప్యంగా విచారణ జరిపారు. సిఎస్ఆర్ ఫండ్స్ వినియోగంపైన వివరాలను సీఎండీ కృష్ణ భాస్కర్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. శనివారం కూడా సింగరేణి అధికారులను కేంద్ర బృందం పరిశీలించినట్లుగా తెలుస్తుంది. వచ్చే సోమవారం బొగ్గు టెండర్లపైనే కేంద్రానికి నివేదిక ఇవ్వనుంది. టీ హబ్ను స్టార్టప్ కేంద్రంగా కొనసాగించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అద్దె భవనాల్లో ఉన్న ప్రభుత్వ ఆఫీసులను అందుబాటులో ఉన్న ఇతర ప్రభుత్వ భవనాలకు మార్చాలని సూచించారు. టీ హబ్ను ప్రత్యేక స్టార్టప్ల కేంద్రంగానే గుర్తించాలని చెప్పారు. ఇంక్యుబేటర్గా, ఇన్నోవేషన్ క్యాటలిస్ట్గా స్టార్టప్లకు కేంద్రంగా ఏర్పాటు చేస్తున్న టీ హబ్లో ఇతర ఆఫీసులు ఉండకూడదని, అలాంటి ఆలోచనలు ఉంటే విరమించుకోవాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ఫిబ్రవరి, మార్చిలో నిర్వహించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. బడ్జెట్ తయారీకి కసరత్తు ప్రారంభించిన ప్రభుత్వం నేటి నుంచి వచ్చే నెల ఐదు వరకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, ఉన్నతాధికారులతోటి సన్నాహక సమావేశాలు నిర్వహించనున్నారు. వివిధ శాఖల పరిధిలోని పథకాల ఖర్చులు, అమలుకు చెందిన ఇతర అంశాలపైన చర్చించనున్నారు. ప్రభుత్వం చేసిన ప్రకటనల మేరకు కొత్త పథకాలు, వివిధ కార్యక్రమాల అమలు, అంచనా వ్యయాలపైన ప్రత్యేకంగా చర్చించి పద్దులు ఖరారు చేయనున్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్కు మాజీ మంత్రి హరీష్ రావు లేఖ రాశారు. సాగు నీళ్ల కోసం రైతులు ఎదురు చూస్తున్నారని అన్నారు. వరి నాట్లు వేసిన రైతులకు న్యాయం చేయాలని హరీష్ రావు కోరారు. యాసంగి పంటకు నీళ్లు వస్తాయా రావా అనే ఆందోళనలో ఉమ్మడి జిల్లా రైతులు ఉన్నారని అన్నారు. యాసంగి పంటకు నీటిని విడుదల చేయాలని ఇరిగేషన్ అధికారులను ఆదేశించాలన్నారు. తక్షణమే నీటిని విడుదల చేయాలని, రైతుల పక్షాన డిమాండ్ చేయాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు డిమాండ్ చేశారు. నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ ఇచ్చిన నోటీసులకు సమాధానంగా తన వద్ద ఉన్న సమాచారంతో జవాబు ఇస్తానన్నారు బీఆర్ఎస్ నేత ప్రవీణ్ కుమార్. తాను వ్యక్తిగత దూషణలు చేయనని, చిల్లర భాష వాడనని, వాస్తవాలు దాచనని, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాటం ఆడబోనని అన్నారు. ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేటీఆర్, హరీష్ రావుకు సంబంధం లేకుండా నోటీసులు ఇచ్చి గంటల తరబడి దర్యాప్తు పేరిట వేధిస్తున్నారన్నారు. ప్రజా సమస్యలు, దౌర్జన్యాలపైన గొంతెత్తడం తన హక్కని, వార్నింగ్లకు భయపడబోనని పేర్కొన్నారు.
ట్యాపింగ్ వ్యవహారం పెట్టింది. నిజానికి మేము నిన్న ప్రత్యేకంగా ఈ ట్యాపింగ్ అనేది నేరం కాదు, స్వతంత్రం రానప్పటి నుంచి కూడా ట్యాపింగ్ జరుగుతా ఉన్నది. పాతకాలంలో పురాణాల్లో కూడా వేగుల వ్యవస్థ ఉండింది. అప్పుడు టెక్నాలజీ లేదు, ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది. పద్దెనిమిది వందల ఎనభై ఐదో సంవత్సరంలోనే ట్యాపింగ్ చట్టబద్ధమని చట్టబద్ధం చేస్తూ ఒక సెక్షన్, ఒక చట్టం వచ్చింది. దాన్నే Indian Telegraph Act eighteen eighty five అంటారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అదే చట్టాన్ని మార్పులు చేసిండు తప్ప చట్టాన్ని తీసేయలేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వాలు ట్యాపింగ్ ను వాడుకున్నాయి. ట్యాపింగ్ దేనికోసం అనేది చట్టంలో చాలా క్లియర్ గా చెప్పింది. దేశ రక్షణ కోసం, అంతర్గత భద్రత కోసం, మనీ లాండరింగ్ వ్యతిరేకంగా, దోపిడీ దొంగలను నుండి ప్రజలను కాపాడడం కోసం, ఘోరమైన నేరాల నుండి ప్రజలను కాపాడడం కోసం, అదేవిధంగా ఉగ్రవాదం, తీవ్రవాదం నుండి సామాన్య ప్రజలను రక్షించడం కోసం, మనీ లాండరింగ్ వ్యతిరేకంగా, పన్నుల ఎగవేతకు వ్యతిరేకంగా.
కేంద్ర మంత్రి బండి సంజయ్ ఎంపీ ధర్మపురి అరవింద్కు కేటీఆర్ లీగల్ నోటీసులు ఇచ్చారు. తనపై చేస్తున్న ఆరోపణలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఐదు రోజుల్లోపు స్పందించకపోతే చట్ట ప్రకారం చర్యలు తప్పవని పేర్కొన్నారు. నోటీసులకు స్పందించకుంటే సివిల్ క్రిమినల్ చట్టాల ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. తను డ్రగ్స్ తీసుకున్నట్లు అరవింద్ వ్యాఖ్యలు, ప్రముఖుల ఫోన్లు ట్యాప్ చేస్తున్నట్లు సంజయ్ చేసిన ఆరోపణలు ఆక్షేపణీయమని కేటీఆర్ పేర్కొన్నారు. ప్రజలను రెచ్చగొట్టడమే బీఆర్ఎస్ పనిగా పెట్టుకుందన్నారు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. బీఆర్ఎస్ నేతలను అధికారులు బెదిరిస్తున్నారన్నారు. బీఆర్ఎస్ను ప్రజలు ఆశ్రయించుకుంటున్నారని విమర్శించారు. గతంలో తమపైన అక్రమ కేసులు పెట్టి విధించారని, అధికారులను బెదిరించే వారిపైన రౌడీ షీట్ ఓపెన్ చేసి జైల్లో పెట్టాలన్నారు. ఎవరు మాట్లాడితే వారిని భయపెడుతున్నారన్నారు.
విడిగా మాట్లాడటం, ఆ భాష, యాస, వీళ్ళ హాయంలో వీళ్ళు చేసిన పాపాలకు ఈ ఐదేళ్ళు కాదు ఇంకా పదేళ్ళు విచారణ చేసి వీళ్ళని ఇది చేసినా కానీ సమయం సరిపోనని పాపాలు చేసిండ్రు. ఇవాళ ఏది చేయనీయకుండా అసలు పవర్ది చూసుకుంటే ఉదాహరణకు గతంలో సోలార్ సిస్టమ్నే రానియకుండా రెండు రూపాయలు ఐదు రూపాయలకు నాలుగు రూపాయలకు అమ్ముకొని బతికినటువంటి ఇవి మేం పెట్టినవన్నీ కూడా స్కీమ్స్, వాళ్ళు పెట్టినవన్నీ కూడా స్కామ్స్ అనటానికి చదువుకుంటూ పోతే మీ సమయం నా సమయం కూడా వృధా అవుతుంది అనే ఆలోచనతోటి ఇలా రింగ్ రోడ్ అమ్ముకున్నది కానివ్వండి, పవర్ డబుల్గా అమ్ముకున్నది కానివ్వండి, కబ్జాలు కానివ్వండి. సింపుల్గా నేను ఒక్కటే ప్రశ్న అడుగుతా మీ ద్వారా వాళ్ళని కుటుంబాన్ని కానీ వారిని కానీ, మీ I T assessment two thousand ఫోర్టీన్లో ఏముండే, ఇవాళ ఏమున్నది అనేది అయితే ఉంటుంది కదా. మీ బినామీలు ఎవరెవరు అనేది వాళ్ళ అసిస్టెంట్లు ఉన్న వాళ్ళ దుకాణాలు ఏంటి అనేది ఈ అసెస్మెంట్ తీస్తే తెలియదా? వీర తిలకం తిట్టుకొని ఇల్లట్టు మళ్ళీ తెలంగాణ ఉద్యమాన్నో లేకపోతే ఇంకోటి జిల్లాలను.
దేశవ్యాప్తంగా నలభై ఐదు చోట్ల రోజ్గార్ మేళ కార్యక్రమం నిర్వహించారు. ప్రధాని మోడీ కేంద్రంలో వివిధ పోస్టులకు ఎంపికైన నియామకాలను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వివిధ భాగాలలో ఒకేసారి అరవై వేలకు పైగా నియామక పత్రాలు పంపిణీ చేశారు. అందులో భాగంగా చంద్రన్గుట్ట గ్రూప్ సెంటర్ సిఆర్పీఎఫ్ రోజ్గార్ మేళ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొని రిక్రూట్మెంట్ పత్రాలను అందజేశారు.
ఈరోజు పద్దెనిమిదవ రోజ్గార్ మేళా కార్యక్రమము జరుగుతూ ఉంది. ఈ పద్దెనిమిది కార్యక్రమాల్లో కూడా హైదరాబాద్లో జరిగాయి, దేశమంతా కూడా జరుగుతూ ఉంది. ఈ పద్దెనిమిదో కార్యక్రమంలో కూడా నేను ఏ ఒక్క కార్యక్రమం కూడా మిస్ కాకుండా తప్పకుండా నేను వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తా ఉన్నాను. ఎందుకు ఈ కార్యక్రమం చేస్తున్నాం అనే విషయం కూడా మీరు అర్థం చేసుకోవాలి. మేము వివిధ మంత్రిత్వ శాఖల మీద వదిలేస్తే ఆ మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి అధికారులు టైం బాండ్ సమయంలో రిక్రూట్మెంట్ చేయరు. కాబట్టి ప్రధానమంత్రి గారు స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారంటే మరి ఉన్నటువంటి ఖాళీలను, ఏర్పడుతున్నటువంటి ఖాళీలను ఎప్పటికప్పుడు ఆయా
బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో దుబ్బాక నియోజకవర్గానికి అరిష్టం పట్టినట్లు ఆ నాయకులు వివరించిన తీరు అందరికీ తెలుసున్నారు మెదక్ ఎంపీ రఘునందన్ రావు. మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున నిలబడే నాయకులకు ఓటు వేయకుండా ప్రజలు బుద్ధి చెప్పాలన్నారు. అభివృద్ధి నిరోధకులుగా ఉన్న నాయకులు మళ్లీ దుబ్బాక మున్సిపల్ ఎన్నికల్లో అభ్యర్థులను నిలబెట్టాలని చూడడం సిగ్గుచేటని అన్నారు.
జిల్లా నుంచి గతంలో ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహించిన, ఆర్థిక మంత్రి ప్రాతినిధ్యం వహించిన, ఆరోగ్య మంత్రి ప్రాతినిధ్యం వహించిన దుబ్బాక పట్ల అందరిది కూడా సవతి తల్లి ప్రేమనే. దుబ్బాక పట్ల ఎవరు కూడా ఏ రోజు కూడా సరైనటువంటి ప్రేమ అభిమానాన్ని చూపలేదు. అందుకనే దుబ్బాక అభివృద్ధిలో ఈ జిల్లాలో ఉన్నటువంటి మూడు నియోజకవర్గాల్లో వెనుకబడిపోవడానికి కారణం ఎవరంటే పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి పాలకులు. టీఆర్ఎస్ అయినా ఇప్పటి కాంగ్రెస్ అయినా దుబ్బాక పట్ల చూపిస్తుంది సవతి తల్లి ప్రేమ తప్ప దుబ్బాక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ప్రేమ ఆలోచన ఈ ప్రాంతం నుంచి గెలిచినటువంటి గౌరవ ప్రజాప్రతినిధులకు లేకపోవడం అనేది బాధాకరం, దురదృష్టకరం. మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మేమేం చేస్తాం, మా దగ్గర ఏముంటాయని మాట్లాడేది ఉంటే ప్రతిపక్షంలో ఉంటేనే కొట్లాడి పైసలు ఎక్కువ తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ప్రతిపక్షంలో ఉంటేనే గొంతు పెంచాలి, ప్రభుత్వం మీద కొట్లాడాలి, కావాల్సినటువంటి నిధులు తెచ్చుకోవడానికి ప్రతిపక్షమే రైట్ ప్లాట్ఫామ్. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మా మీద ఎన్ని కేసులు పెట్టారు మీరు? ఏ ఓపెనింగ్కి వచ్చినా మీరే తండోపతండాలుగా పక్క నియోజకవర్గాలకి వెళ్ళి మనుషుల్ని తెచ్చుకొని, ఈ నియోజకవర్గంకి వెళ్ళి మనుషుల్ని తెచ్చుకొని శిలాఫలకాలు వేసి ఇక్కడ కూడా కొట్లాడినటువంటి సంస్కృతి మీది. ప్రతి నిమిషం నేను దుబ్బాక నియోజకవర్గం అభివృద్ధి కావాలని దుబ్బాక ఎమ్మెల్యే ఉన్నప్పుడు ప్రతిసారి కష్టపడితే మీకు చేతగానటువంటి అనేక పనులని నేను ఆచరణలోకి తీసుకొస్తే మీరేం చేద్దరు? ఇదంతా ఎమ్మెల్యే గారికి పేరు వస్తుంది కాబట్టి ఎక్కడెక్కడ ఆపాలనేటువంటి కుట్రలు కుతంత్రాలు చేసిర్రు చాలా సంవత్సరాలు.
ఏడాది క్రితం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఒక ఉద్యమంగా ప్రారంభించినట్లుగా సీఎం chandrababu నాయుడు తెలిపారు. చిత్తూరు జిల్లా నగరిలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. దీన్ని కేవలం ఒక ప్రభుత్వ కార్యక్రమంగా చూడొద్దని, మన జీవన విధానం కావాలని పిలుపునిచ్చారు. స్వచ్ఛమైన ఆలోచనలు ఉంటేనే మంచి భవిష్యత్తు ఉంటుందని, చెడు ఆలోచనలతోటి నేరస్తులు రాజకీయాలు చేస్తే ఏమవుతుందో చూస్తామని చెప్పారు.
స్వచ్ఛాంధ్ర అనేది ఒక ప్రభుత్వ కార్యక్రమం కాదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది మన జీవన విధానం కావాలి. అందుకే నేను కొన్ని కార్యక్రమాలు పెట్టుకున్నాను. ప్రతి నెల మొదటి తారీఖు వస్తే పేదల సేవలో నేనే కాదు, ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం, ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా ప్రజాసేవలో మమేకం కావాలి. మాకు గుర్తుండాలి, పేదవాళ్ళ సమస్యలు అర్థం చేసుకోవాలి. మీ సమస్యల పరిష్కారం కోసం అనునిత్యం పనిచేయాలనే ఉద్దేశంతోనే పేదల సమీక్ష పేదల సేవలో పెట్టాం. ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచిస్తే నేను సూపర్ సిక్స్ చెప్పాను, అందరూ అసాధ్యం అన్నారు. సూపర్ సిక్స్ని సూపర్ హిట్ చేసిన ఏకైక కూటమి ఎన్డీఏ కూటమి. ఈరోజు మీలో ఇంత ఉత్సాహం ఉందంటే అందరికీ తల్లికి వందనం వస్తా ఉంది. స్త్రీ శక్తి కింద ఫ్రీగా బస్సులో ఎక్కడికి కావాలన్నా మా ఆడబిడ్డలందరూ తిరిగే పరిస్థితికి వచ్చారు. అన్నదాత సుఖీభవ.
ఆధునిక జిల్లా సాధన కోసం చేపట్టిన ఆందోళనలు ఉధృతమయ్యాయి. నిరసన దీక్షలు డెబ్బై రోజులకు చేరుకోవడంతో ఐదు నియోజకవర్గాల బంద్కు పిలుపునిచ్చింది జేఏసీ. దీంతో ఆధుని, ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ నియోజకవర్గాల్లో ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. ప్రైవేటు వాహనాలు సైతం రోడ్డెక్కలేదు. వర్తక వాణిజ్య సంస్థలు స్వచ్ఛందంగా షాపులు మూసివేసి ఉద్యమానికి మద్దతు పలికారు. విద్యా సంస్థలు ఈ బంద్లో భాగస్వామ్యం కావడంతో పట్టణ వీధులని నిర్మానుష్యంగా మారాయి. ఆధునిక జిల్లాను సాధించుకునేంత వరకు తమ ఉద్యమం ఆగదని జేఏసీ నేతలు స్పష్టం చేశారు. వెనుకబడిన ఈ ప్రాంతం ప్రత్యేక జిల్లాగా ఏర్పడితేనే ప్రజలకు పరిపాలనా సేవలు సులభంగా అందుతాయన్నారు. ఇప్పటికైనా పాలకులు స్పందించి ఆధునిక జిల్లాపైన స్పష్టమైన ప్రకటన ఇచ్చాలని డిమాండ్ చేస్తున్నారు.
దీక్షా శిబిరాలను ప్రారంభించి ఆదోనిలో డెబ్బై రోజు అయింది, ఆలూరులో నలభై నాలుగు రోజులు అయింది, ఎమ్మిగనూరులో నలభై రెండు రోజులు పూర్తి అయ్యి నలభై మూడు రోజులు వస్తున్నాయి. మరి మేము చేసేటువంటి బలమైనటువంటి ఉద్యమం ఆదోని ప్రజల, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయ ప్రజల యొక్క చిరకాల కోరికైనటువంటి ఆదోని జిల్లాను సాధించుకోవడానికి బలమైనటువంటి ఉద్యమాన్ని ఆదోని జేఏసీ నాయకులుగా మేము ప్రారంభించినాము. మరి కేవలం నాయకులే కాకుండా ప్రజల్లో కూడా బలమైనటువంటి ఉద్యమం వచ్చినందుకు ఈరోజు జరిగేటువంటి సంపూర్ణ బంద్ స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా సహకరిస్తున్నారు అంటే దానికి కారణము ప్రజలందరి కోరిక ఆదోని జిల్లా కావాలనేటువంటి ప్రజమైనటువంటి కోరిక కాబట్టి ఈరోజు మనము ఇంత స్వచ్ఛందంగా బంద్ను నిర్వహించుకోగలుగుతున్నాము.
ప్రజల బలమైన ఆకాంక్ష మనకు, ఎందుకంటే అత్యంత వెనుకబడిన రాయలసీమలోని అత్యంత వెనుకబడిన పశ్చిమ ప్రాంతం కాబట్టి దీనికి మనకు జిల్లా కావాలనే ఉద్దేశం ప్రతి ఒక్కరిలో ఉంది. కాబట్టి స్వచ్ఛందంగా బంద్ ప్రకటించి ఒక వాహనం అయితేనేమి, ఒక అంగడి, ఒక హోటలు, ఒక షాపు తిరగకుండా అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఆర్థికంగా అయితేనేమి మరియు సామాజికంగా చాలా ముందుబడిన ప్రాంతం అయినప్పటికీ కూడా ఇక్కడ మనకు ముఖ్యంగా చూస్తే రైల్వే పరంగా రోజు తొంభై నుంచి వంద రైళ్లు తిరుగుతున్నాయి. అలాగే ఆర్థిక పరంగా చూస్తే జీడిపి పరంగా మూడు వందల కోట్లు మనకు ఆదాయము మనకు ఆదోని నుంచే రావడం జరుగుతుంది. రిజిస్టర్ ఆఫీస్ అయితేనేమి మరియు అత్యంత రెండవ ప్రసిద్ధి పొందినటువంటి మార్కెట్ యార్డ్ కూడా ఆదోనిలో ఉంది. అయినప్పటికీ కూడా మనం దురదృష్టం ఏమంటే ఆదోని జిల్లాకు ప్రకటించకపోవడం చాలా దురదృష్టకరమైన సంఘటన.
మేజర్ అయినటువంటి పదహైదు ఏళ్ళ వయసు నుంచి ఎనభై ఐదు ఏళ్ళ వయసు వాళ్ళ వరకు అందరికీ కావాలని కోరుకుంటున్నారు. ఆదోని జిల్లా మార్టుకు కంపల్సరీ కావాలి. విద్య, వైద్యం, వ్యవసాయం అభివృద్ధి చెందాలంటే ఆదోని కావాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో ఐదు నియోజకవర్గాలు మేము అడిగింది కాదు, ప్రజలు స్వచ్ఛంగా బంద్ చేసినారు కాబట్టి ఈరోజు పోలీసు వాళ్ళకి పని లేదు, డిపో వాళ్ళకి పని లేదు, ఎవరికి లేదు. ఇక్కడ ఏదో గడిబిడి చేస్తున్నారు. కానీ ఇప్పుడు పది బస్సులు పోయి డిపోలో నిలబెట్టండి, పది మనుషులు కూడా ఎక్కేవాళ్ళు లేరు. చాలా ప్రణాళిక వేసుకొని వారం రోజులుగా తిప్పలు పడి సిస్టమేటిక్ చేసినాం కాబట్టి ఎక్కడెక్కడే బస్సులు నిలబడిపోయినారు. మీరు.
నిజామాబాద్ జిల్లాలో గంజాయి ముఠా సభ్యులు రెచ్చిపోయారు. అక్రమంగా గంజాయిని తరలిస్తున్న నిందితులను అడ్డుకునేందుకు ప్రయత్నించిన మహిళా కానిస్టేబుల్ను కారుతో ఢీకొట్టి హతమార్చే ప్రయత్నం చేశారు. ఈ ఘటన జిల్లా వ్యాప్తంగా కలకలం సృష్టించింది. నిర్మల్ జిల్లాకు చెందిన ఒక ముఠ కారులో భారీగా గంజాయిని తరలిస్తున్నట్లుగా ఎక్సైజ్ పోలీసులకు ముందస్తు సమాచారం అందింది. దీంతో పోలీసులు నిజామాబాద్ శివారులోని మాధవ్ నగర్ ప్రాంతంలో నిఘా పెట్టారు. పక్కా సమాచారం ప్రకారం అనుమానాస్పదంగా వస్తున్న కారును గుర్తించి వారిని అడ్డుకునేందుకు మహిళా ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్య ముందుకు వెళ్లారు. పోలీసులను చూసి భయపడిన నిందితులు తప్పించుకోవాలనే ఉద్దేశంతో కారును వేగంగా ముందుకు అలానే పోనిచ్చారు. ఈ క్రమంలో అడ్డుగా ఉన్న మహిళా సౌమ్యను కారుతో బలంగా ఢీకొట్టారు. ఈ ప్రమాదంలో ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. రక్తపు మడుగులో ఉన్న ఆమెను తోటి సిబ్బంది వెంటనే నగరంలోని ఒక ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక కానిస్టేబుల్ను ఢీకొట్టిన తర్వాత పారిపోయేందుకు ప్రయత్నించిన ఇద్దరు ముఠా సభ్యులు మహమ్మద్ సోఫియుద్దీన్, సైద్ షేల్ను పోలీసులు వెంబడించి పట్టుకున్నారు. కారును తనిఖీ చేయగా అందులో భారీగా గంజాయి లభ్యమైంది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నిందితుల వెనుక ఉన్న ఇతర నెట్వర్క్ గురించి ఆరా తీస్తున్నారు పోలీసులు.
నిన్న ఇన్ఫర్మేషన్ గాంజా ఇన్ఫర్మేషన్ వచ్చిందని మాకు సప్న సిఐ గారు మేడం ఆదేశాల మేరకు మేము ఒక అహ్మద్ అనే కానిస్టేబుల్ కు ఇన్ఫర్మేషన్ వస్తే ఆయనతోని మాకు పంపించిండ్రు. పంపించేసరికి టూ వీలర్ మీద మేము ఎవరైతే ఈ వెహికల్ మీద కారు కానీ ఆటో కానీ ఫాలో అయినాం. దాన్ని ఫాలో అయ్యి మేము క్యాచ్ చేసినాం. క్యాచ్ చేసి అక్కడ ఆగింది. ఆగేసరికి మా వెనకనే ఈ సౌమ్య అనే కానిస్టేబుల్, సప్న మేడము, సుస్మిత మేడము, మల్లేష్ ఎస్ఐ గారు, సునీల్ అనే హెడ్ కానిస్టేబుల్ వాళ్ళందరూ కలిసి మేము అటాక్ చేసాం. అటాక్ చేసేసరికి ఆ సప్న అనే సౌమ్య అనే కానిస్టేబుల్ ముందుకు పోయేసరికి ఎవరైతే డ్రైవర్ ఉన్న స్మగ్లర్ డ్రైవర్ ఉన్నాడో ఆ డ్రైవరు కారు రేస్ చేసేసరికి కారు కిందకి వెళ్ళిపోయి ఆమెకు ప్రాణాపాయం కిందికి అయిపోయింది. మేము దాని కిందికి లాగినాము. లాగినాక మా మేడం సప్న మేడం అని ఏమని చెప్పింది అక్కడ హాస్పిటల్ దగ్గర, మేము సిపిఆర్ చేసినాం. సిపిఆర్ ఎవరికి చేస్తారు? హార్ట్ వచ్చిన వాళ్ళకే సిపిఆర్ చేస్తారు. ఇప్పుడు ఆ కిడ్నీ ప్రాబ్లం అయింది. ప్రెస్ చేసేటట్లు బ్లడ్ అంతా కిడ్నీ పైన వెళ్ళిపోయి మొత్తం గడ్డ కట్టింది. నాలుగున్నర లీటర్లు అని చెప్పారు డాక్టర్స్ అక్కడ. నిన్న ఇన్ఫర్మేషన్ గాంజా.
బాపట్ల పట్టణంలో ఒక వైన్ షాపులో మహిళ హల్చల్ చేసింది. మద్యం మత్తులో వైన్ షాపులో పనిచేసే యువకుడిపైన దాడికి పాల్పడింది. యువకుడిపైన దాడి చేయడమే కాకుండా అతనిపైన పోలీసులకు ఫిర్యాదు చేసింది. గతంలో కూడా మహిళపైన పలు కేసులున్నట్టుగా సమాచారం. కర్ణాటకలోని బళ్ళారిలో ఉధృత పరిస్థితి చోటు చేసుకుంది. బీజేపీ ఎమ్మెల్యే గాలి జనార్దన్ రెడ్డి ఇంటికి గుర్తు తెలియని దుండగులు నిప్పు అంటించారు. అయితే ఈ ఘటన సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. బళ్ళారిలోని బీజేపీ ఎమ్మెల్యే గాలి జనార్దన్ రెడ్డి మోడల్ హౌస్కు గుర్తు తెలియని దుండగులు నిప్పట్టించారు. బళ్ళారి శివారులో మూడు కోట్ల విలువైన గాలి జనార్దన్ రెడ్డి మోడల్ హౌస్కు నిప్పు పెట్టడం తీవ్ర చర్చకు దారితీసింది. దుండగులు ఇంటి కిటికీలు తలుపులు పగలగొట్టి పెట్రోల్ పోసి దహనం చేయడంతో ఫర్నిచర్ మొత్తం కాలిపోయింది. కర్ణాటక అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో గాలి జనార్దన్ రెడ్డి బెంగళూరులో ఉన్నారు. ఈ ఘటనపైన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టుగా తెలిపారు.
అమెరికాను ఫెర్న్ మంచు తుఫాన్ వణికిస్తుంది. మంచు తుఫాన్ దాటికే అమెరికాలో రెండు వేలకు పైగా విమానాలు రద్దయ్యాయి. డల్లాస్, టెక్సాస్ ఎయిర్పోర్ట్లో విమానాలు నిలిచిపోయాయి. మూడు రోజులు మంచు తీవ్రత ఎక్కువగా ఉంటుందని అధికారులు హెచ్చరించారు. అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు చేయవద్దని సూచించారు. అంతర్జాతీయ క్రికెట్లో సంచలన పరిణామం చోటు చేసుకుంది. ఫిబ్రవరిలో ప్రారంభమయ్యే టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరు నుంచి బంగ్లాదేశ్ జట్టును అధికారికంగా తొలగిస్తున్నట్లుగా ఐసీసీ ప్రకటించింది. రెండు వేల ఏడు నుంచి ప్రతి టీ ట్వంటీ ప్రపంచ కప్లోనూ ఆడిన బంగ్లాదేశ్ ప్రస్థానానికి ఐసీసీ కఠిన నిర్ణయంతో తొలిసారి బ్రేక్ పడింది. భారత్, శ్రీలంక సంయుక్తంగా ఆతిథ్యం ఇస్తున్న ఈ టోర్నమెంట్కు సంబంధించి భారత్లో తమ ఆటగాళ్ల భద్రతపైన బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు తీవ్ర ఆందోళనలు వ్యక్తం చేసింది. ఈ సమస్యను ఐసీసీ దృష్టికి పలుమార్లు తీసుకెళ్లినా సరైన పరిష్కారం లభించలేదని ఆరోపిస్తూ టోర్నమెంట్ను బహిష్కరిస్తున్నట్లుగా బీసీబీ ప్రకటించింది. వివాదాన్ని డిస్ప్యూట్ రిజల్యూషన్ కమిటీకి అప్పగించాలని బీసీబీ చేసిన విజ్ఞప్తిని ఐసీసీ తోసిపుచ్చింది. కమిటీకి అప్పీలపైన విచారణ జరిపే అధికారం లేదని ఐసీసీ తీసుకున్న నిర్ణయమే అంతిమమని స్పష్టం చేసింది. టోర్నీలో పాల్గొనకపోతే స్కాట్లాండ్ తోటి భర్తీ చేస్తామని ఇచ్చిన అల్టిమేటం పైన బీసీబీ నుంచి స్పందన రాకపోవడంతో ఐసీసీ ఈ నిర్ణయాన్ని అమలు చేసింది. బంగ్లాదేశ్ స్థానంలో స్కాట్లాండ్ను టోర్నమెంట్లోకి తీసుకుంటున్నట్లుగా బీసీబీకు ఐసీసీ లేఖ ద్వారా తెలియజేసింది. దుబాయ్లో ఐసీసీ చైర్మన్ జైషా అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఈ మేరకు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ మార్పుతో స్కాట్లాండ్ జట్టు నేరుగా గ్రూప్ సిలో ప్రవేశించింది. ఈ గ్రూప్లో England, West Indies, Italy, Nepal వంటి జట్లు ఉన్నాయి. స్కాట్లాండ్ తన తొలి మ్యాచ్ను ఫిబ్రవరి ఏడున కోల్కతాలో వెస్టిండీస్ తోటి ఆడనుంది. ఆ తర్వాత ఇటలీ, ఇంగ్లాండ్, నేపాల్ తోటి తలపడనుంది. స్కాట్లాండ్ ఇప్పటివరకు ఐదు టీ ట్వంటీ ప్రపంచ కప్లలో పాల్గొంది. గత రెండు టోర్నీలలో సూపర్ ఎయిట్ దశకు చేరుకోలేకపోయినా పెద్ద జట్లకు గట్టి పోటీనిచ్చింది. యూరోపియన్ క్వాలిఫైయర్స్లో మెరుగైన స్థానంలో నిలవకపోయినా ఐసీసీ ర్యాంకింగ్స్ ఆధారంగా స్కాట్లాండ్కు ఈ అనూహ్య అవకాశం దక్కింది.